ఒక తల్లి ఒక కొడుకు ఉన్నారు. ఆ కొడుకు స్కూల్లో చదువుతాకి ప్రతిరోజు వెళ్ళి వస్తుంటుంటే తల్లి ప్రతిరోజు దించి వస్తుంది. దించి వస్తూ దించి వస్తూ ఉండగా ఆ స్కూల్లో ఉన్న పిల్లలందరూ స్నేహితులు ఉంటారు కదా, ఆ పిల్లోడు తల్లిని చూసి, ఏంటి మీ అమ్మగారు అంత వికార రూపంతో ఉన్నారు, మీ అమ్మగారికి ఒక కన్ను లేదేంటి, గుడ్డమ్మలాగా ఉన్నారు, ఆ ముఖమంతా గాయాల పాలైపోయి ఆ ఒళ్ళంతా ఏంటి అలా అయిపోయింది, ఇంత వికారంగా ఎందుకున్నారు అని ఆ పిల్లోడితో అందరూ అంటూ ఉంటుంటే ఆ మాటని వచ్చి తల్లితో చెప్తున్నాడు, అమ్మా ప్రతిరోజు నన్ను స్కూల్ దగ్గర దించి వస్తున్నావు కదా, మా స్నేహితులు ఇలా అడుగుతున్నారమ్మా, మీ అమ్మగారంటే అలా ఉన్నారు, కన్ను లేదేంటి, గుడ్డమ్మలాగా ఉన్నారేంటి, అసలు ముఖమేంటి అంత వికారంగా ఉంది, మేము చూస్తేనే దడుచుకుంటున్నాం అన్నీ అంటున్నారమ్మా, ఎందుకని ఇలా మార్చబడిపోయావమ్మా, ఎందుకని ఇలా ఉన్నావు అని అడుగుతుంటుంటే ఆ తల్లి దగ్గర తీసుకుని పిల్లని చెప్తుందంట, అయ్యా నీ చిన్న వయసులో మీ నాన్నగారు చనిపోయారు, ఏదో ఒక కష్టం పని చేసి నిన్ను పోషించాలి, కుటుంబం నీవు నేను బ్రతకాలని చెప్పి అడవిలోకి వెళ్ళి కట్టెలు ఏరుకొచ్చుకొని ఆ కట్టెలను అమ్ముకునేదాన్రా. ప్రతిరోజు ఆ కట్టెలు అమ్ముకుంటే వచ్చిన డబ్బులతో నీకు పాలు, అలాగే ఇంట్లో కావాల్సిన సరుకులు ఇవన్నీ కొనుక్కొని వస్తూ ఉండేదాన్ని. ఒకరోజు నేను ఎప్పుడులాగానే ఇలాగే అడవిలోకి వెళ్ళాను. అడవిలోకి వెళితే ఒక చోట నిన్ను పడుకోబెట్టి నేను కట్టెలు ఏరుకుంటున్నా. ఇంతలో ఎక్కడి నుంచి వస్తుందో పరుగు పరుగు పరుగున ఒక ముళ్ళ పంది పరిగెత్తుకుంటూ వస్తుంది, నిన్ను చంపాలని, నీ మీద పడాలని, నిన్ను చంపాలని చెప్పి అది పరుగున వస్తూ ఉంటుంటే నిన్ను కాపాడుకోవాలని. దీనికి ముందు మీకు ఒక మాట చెప్పడం మర్చిపోయాను. ఈ మాట చెప్పే ముందంట తన తల్లి టంగుపెట్టిలో దాచినటువంటి ఒక ఫోటో తీసి పిల్లోడికి ఇచ్చిందంట. అయ్యా ఇది ఒకసారి చూడరా, ఎవరి ఫోటో అంటే ఒక అందమైన రూపం, అసలు ఎంత అందం అంటే అంత అందమైన రూపం కలిగిన ముఖం కలిగినటువంటి స్త్రీ. ఆ ఫోటో చూపించి ఎవరో ఇది కనుక్కోరా అంటే గుర్తుపట్టలేకపోయాడు. ఎవరోనమ్మా నాకు తెలియదు అంటే, ఈ రూపం నాదేరా, ఒకప్పుడు ఇలా ఉండేదాన్ని, ఇలా జరిగింది, ఒకరోజు నిన్ను కాపాడుకోవడానికి ముళ్ళపంది పరుగు పరుగును వస్తూ ఉంటుంటే ఆ ముళ్ళపందికి ఎదురుకు వెళితే నా అందం పాడైపోద్దని తెలుసు, ఆ ముళ్ళపందికి ఎదురుకు వెళితే నాకు ఏ అవయవమైనా పోతుందని తెలుసు, ఆ ముళ్ళపందితో నేను పోరాడలేను, దాని ముళ్ళు గుచ్చుకుంటే గాయమైపోతాను అని తెలుసు, అయినా నిన్ను కాపాడుకోవడానికి కట్టెలు ఏరుకుంటాను, నేను పరుగు పరుగును వచ్చి దానితో పోరాడితే ఆ సమయంలో నాకు కన్ను పోయిందిరా, ఆ సమయంలో నా ఒళ్ళంతా గాయాల పాలైపోయిందిరా, ఆ సమయంలో ఎక్కడ చూసినా సరే గాయాలే, చేతికి గాయాలే, దేహానికి గాయాలే, వీపుకు గాయాలే, ఒంటి నిండా గాయాలే. కానీ ఈ గాయాల మధ్యలో కూడా నాకు ఒక ఆనందం ఏంటో తెలుసా, నిన్ను కాపాడుకున్నా, నిన్ను నేను కాపాడుకున్నాను రా, అదే నాకు ఆనందం అని ఆ మాట చెప్పగానే బిడ్డ ఏడుస్తూ తల్లిని కౌగిలించుకుని కన్నీరు మున్నీరు వెళ్ళిపేస్తున్నాడు. ఈ రోజున ఒక మాట చెప్పనా? మనం ఆరాధించే దేవుడు మనల్ని కాపాడడానికి, మనం ఆరాధించే దేవుడు మనల్ని రక్షించడానికి ఆయన పట్టు వస్త్రాలు కోరుకోలేదండి, ఆయన బంగారు కిరీటం కోరుకోలేదండి, ఆయన విలువైనది మన దగ్గర నుంచి ఏది కోరుకోలా. మన ఆత్మను రక్షించడానికి మన కోసం ఆయనే దిగి వచ్చి ప్రాణం పెట్టాడు. ఈ గుడ్ ఫ్రైడే అంటే ఇదేదో ఆచారంగా కాదు, 40 రోజులు భక్తి చేసుకొని 41 రోజు నుంచి ఇష్టం వచ్చినట్లుగా బ్రతకడం అని కాదు. జీవితాంతం మనం భక్తి చేసేవారిగా మార్చబడుదుము గాక. కష్టాలు వచ్చినప్పుడు, కన్నీళ్ళు వచ్చినప్పుడు ప్రార్థన కాదండి, ప్రతిరోజు మన ఆత్మ రక్షించుకునేటట్లుగా ప్రార్థనాత్మ కలిగి జీవించే వారిగా మనము మార్చబడుదుము గాక.